హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్కి పేరుకి తగ్గట్టు నువ్వు ఉంటే నా జతగా అనే దాని బదులు నువ్వు నాకు దూరంగా ఉంటే బాగున్ను అని పెట్టేస్తుంటే నిజంగా సూపర్గా ఉండేది. ఎందుకంటే నువ్వుంటే నా జతగా అంటే నువ్వు నా జతగా ఉంటే నా లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుందనే దానికి ఈ పదాలను యూజ్ చేస్తే బాగుంటుంది. కానీ ఎప్పుడూ విడిపోయి ఎప్పుడూ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటూ లేదంటే ఎప్పుడూ తగాదాలాడుకుంటుంటే ఈ టైటిల్కి ఈ యొక్క సీరియల్కి అస్సలు సంబంధమే లేనట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈరోజు జరగబోయేది కూడా అదే. ఇప్పటి వరకు ఎన్నో ఆటంకాలతో కనీసం ఇప్పుడు దాదాపు 1 ఇయర్ అయిపోతుంటే ఈ సీరియల్లో భార్యాభర్త ఇంకెప్పుడండి కలిసేది? అసలు కలవడం కాదు కదా, ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగిందని చెప్పుకునేదానికి కూడా లేకుండా చెప్పేసరికి ఎవరో ఒకరు షూట్ చేసేది ఒకసారి, ఎవరో ఒకరు ఆటంకపడేది ఒకసారి, ఇంకొకరు వచ్చేసి ఒట్టులు వేపించుకునేది. ఇదే అయిపోయింది కదా సీరియల్ మొత్తం. ఇంకెప్పుడు వీళ్ళిద్దరూ నువ్వుంటే నా జతగా నా లైఫ్ హ్యాపీగా ఉంటుందని చెప్పే మాటలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసి చూసి ప్రేక్షకులకైతే నీరసం అయితే వచ్చేస్తుంది. అసలు ఈరోజు జరిగింది ఏంటో సీరియల్లో చూసేద్దాం రండి. ఇక భాను అయితే సూర్యకాంతం చెప్పిన మాటలు బాగా బుర్రకెక్కించుకొని వెంటనే వాళ్ళ అమ్మగారిని, పంతులు గారిని, ఇంకొంతమంది అతిథుల్ని తీసుకొని పళ్ళు పలహారాలతో దేవా వాళ్ళ ఇంటికైతే వచ్చేసింది నిశ్చితార్థం కోసం. ఇక అందరూ షాక్ అయిపోతారు. ఏంటి సూర్యకాంతం అలాగే ప్రమోదిని ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో వీళ్ళంతా ఇంట్లోపలికి వస్తారనమాట. ఏంటి ఈమెంటి ఇలా వచ్చేసింది, ఇంతమంది వేసుకొని పంతులు గారితో పలహారాలతో వచ్చేసింది ఏంటి అని చెప్పేసి సూర్యకాంతం అంటున్న టైంకి అందరూ ఇంట్లోనే ఉంటారు. ఏంటి వదినా ఇలా వచ్చావని చెప్పి దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి అడుగుతుంది. అదేంటి వదినా, దేవాని నా కూతురికి మాట ఇచ్చాడంట కదా నేను పెళ్లి చేసుకుంటాను భానునని, ఇంకా అందుకే ఇంకా ఆలస్యం ఎందుకని చెప్పేసి మేము వెంటనే నిశ్చితార్థం కోసం అని చెప్పేసి మంచి ముహూర్తము చూసేదానికి పంతులు గారిని కూడా తీసుకొని వచ్చేసాము. సో మనమంతా ఒక మాట అనుకుంటే వెంటనే నిశ్చితార్థం కూడా చేసేద్దామని చెప్పి వచ్చాము అని చెప్తుంది. అదేంటి వదినా, మీకు అసలు నిజంగా బుద్ధుందా లేదా? వాడేదో ఒక మాట అన్నాడంటే ఏదో కోపంలో మీరేంటి ఆ మాటను పట్టుకొని వచ్చేసారు? అయినా తల్లిదండ్రులుగా మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదా దేవా తల్లిదండ్రులుగా? సో మీ పాటికి మీరు అనుకొని వచ్చేస్తే సరిపోతుందా అంటే, అదేంటి వదినా అంత ఇదిగా దేవా చెప్పాడు కదా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటారని, ఇంకేం కావాలి, మళ్ళీ మీ అందరి అనుమతి నాకెందుకు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి, నిజంగా మీరు చాలా తప్పు చేస్తున్నారు, వాడుకి ఆల్రెడీ పెళ్ళైన విషయం మీకు తెలిసిందే కదా, వాళ్ళిద్దరి మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు అయితే వచ్చాయి అంతేకాని వాళ్ళిద్దరేం విడిపోలేదు కదా, మీరు ఎలా అనుకుంటారు ఇలా అని చెప్పేసి ఇలా వాగ్వాదం జరుగుతున్న టైంకి ఇక అక్కడికి దేవా వచ్చేస్తాడనమాట. అప్పుడు భాను వాళ్ళ అమ్మ వచ్చేసి, మనం మనం వాదులాడుకోవడం ఎందుకు వదినా, ఇదిగో అసలైన పెళ్లి కొడుకు వచ్చేసాడు కదా, వాడే కదా నా కూతురికి మాట ఇచ్చింది, ఇక తనే చెప్తాడు చూస్తూ ఉండండి. దేవా చెప్పు దేవా, నీ ఇంట్లో వాళ్ళందరికీ నాకు భాను అంటే ఇష్టం, భాను లేకుండా నేను బ్రతకలేను, సో భానునే పెళ్లి చేసుకుంటానని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు వీళ్ళందరికీ పెద్దగా వినిపించేటట్టు చెప్పు అని చెప్పి చెప్తుంది అనమాట.
ఇక దాంతో దేవా అయితే ఫస్ట్ అందరినీ చూసి షాక్ అయిపోతాడు, వీళ్ళేంటి ఇన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చేసారు అని చెప్పేసి. ఇక దాంతో చూస్తూ ఇక ఒక్కసారిగా సారీ భాను అని చెప్తాడు. సారీ భాను అని చెప్పగానే ఇక షాక్ అయిపోతుంది భాను వాళ్ళమ్మ భాను కూడా. అదేంటి రాజా నువ్వు నాకు సారీ చెప్తున్నావు ఏంటి అని అంటే, నేనేదో ఆ రోజు ఆవేశంలో మిథున నాతో మాట్లాడాలని ట్రై చేస్తూ నాతో మళ్ళీ కలవాలని ట్రై చేస్తూ ఉన్న టైంలో ఇక ఏం చెప్పాలో తెలియక పొరపాటున నీ పేరు చెప్పేశాను, నేను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను, అంతేకాని నాకు నువ్వంటే ఏమి ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోదలుచుకోవట్లేదు, ఊరికే ఆ రోజు ఇక మిథున కోసం మిథున మీద కోపంతో ఆ మాట అన్నాను, అలా అన్నా చెబితే తను వెళ్ళిపోతుంది, తను నా మీద కోప్పడి వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి ఆ మాట అన్నాను, అంతేకాని నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం నాకు లేదు అని చెప్పగానే ఇక షాక్ అయిపోతారు ప్రతి ఒక్కరు కూడా. ఇక మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా షాక్ అయిపోతారు, ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు, అనవసరంగా మాటిచ్చాడు కదా అని చెప్పి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక భాను వాళ్ళ అమ్మ అయితే అసలుకి ఏడుస్తూ ఏంటి దేవా నువ్వు చెప్పేది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక భాను అయితే రే రాజా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, నేనేమన్నా ఆట బొమ్మలాగున్నానా నీ కంటికి, ఊరికి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడం, పెళ్లి చేసుకోనని చెప్పడం, వాళ్ళ కోసం చెప్పాను వీళ్ళ కోసం చెప్పాను, మిథున మీద కోపంతో చెప్పాను అంటే నేనేంట్రా పిచ్చిదాన్నా, చిన్నప్పటి నుంచి నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను కదా, సో ఆ మధ్యలో వచ్చేసి నేను పెళ్లి చేసుకోవాలని ఎంత ఆశపడ్డానో నీకు తెలుసు, వెంటనే నువ్వు మిథునని పెళ్లి చేసుకుని వచ్చేసరికి సరే నా రాత ఇంతేలే అని చెప్పి బాధపడుతూనే ఉన్నాను, సరే మళ్ళీ మాటిచ్చావు కదా అని ఇప్పుడు సంతోషంతో నీతో తాళి కట్టించుకుందామని వస్తే నువ్వేంట్రా ఇలా అంటున్నావు, అసలు నీకు నా జీవితం అంటే లెక్క లేకుండా పోయింది అని చెప్పేసి అంటూ ఇక మళ్ళీ వచ్చేసి మా అమ్మ చూస్తున్నావు కదరా మా అమ్మని, మా అమ్మ ఎంత బాధపడుతుందో అని చెప్పి అంటూ ఉన్న టైంలో ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఏ భాను ఎందుకే నీకు ఇంకా బుద్ధి రావట్లేదా, వాడు అసలుకి పెళ్లి చేసుకుంటానని నీకు అసలు వాడి ఉద్దేశమే అది కాదే, అందుకే కదా వాడు మనల్ని ఇట్లా చేస్తూ ఉన్నాడు, సో ఇక నీ కోసం నేను నీ మాటలు నమ్మి నేను వచ్చాను చూడు, నా బుద్ధి తక్కువ, అసలు నేను చచ్చిపోవాల్సింది, ఎందుకంటే మన బస్తీలో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పుకొని వచ్చాను నా కూతురు పెళ్లి జరుగుతుంది, అది దేవాతో జరుగుతుందని చెప్పేసి సంతోషంగా నేను వచ్చాను కదా, అది నా బుద్ధి తక్కువ, అసలుకి నేను ప్రాణాలతో బ్రతికుండడమే అసలుకి లాభమే లేదు, ఎందుకంటే నేను ఈ జన్మలో నేను నీ పెళ్లి చూసేది లేదు, వాడు నిన్ను పెళ్లి చేసుకునేది లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో భానుకైతే బాగా బాధేసేసి అమ్మ నువ్వు కాదు చచ్చిపోవాల్సింది, నేనమ్మ చచ్చిపోవాల్సింది, ఎందుకంటే మా అమ్మ ఎన్నో గొప్ప గొప్ప సంబంధాలు తీసుకొని వచ్చిందిరా నా దగ్గరికి, వందల సంబంధాలు తీసుకొచ్చింది, కానీ నేను ఎవరిని పెళ్లి చేసుకోలేదు, నేను పెళ్లి చేసుకుంటే దేవానే పెళ్లి చేసుకుంటానని చెప్పి కామ్గా ఉన్నాను, సో ఇప్పుడు నువ్వే పెళ్లి చేసుకుంటావని నాకు చెప్పేసరికి అది ఆ విషయం నేను మా అమ్మతో చెప్తే మా అమ్మ ఎంత సంతోషపడిందో తెలుసా, అందుకే వెంటనే అక్కడ ఉన్న బస్తీలో అందరికీ చెప్పుకునేది నా కూతురు పెళ్ళవుతుంది అని చెప్పేసి, నా కూతురు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటుందని అందరితో చెప్పుకొని వచ్చింది. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మా అమ్మ మళ్ళీ మా బస్తీలోకి వెళ్ళాలి, మా ఇంటి దగ్గర బంధువులకి వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పాలరా, ఇప్పుడు నా తల్లి చావును చూడాల్సి వస్తుంది నేను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దేవా అయితే ఏంటి ఇదంతా మాట్లాడుతున్నావు, నేను ఏదో నీకు వెంటనే వచ్చి చెప్దామనుకున్నాను, కానీ ఇంత లోపల నువ్వు ఇట్లా వస్తావని నేనైతే అస్సలు అనుకోలేదు. సో నేను అదే ఊరికే చెప్పాను అని చెప్దామని అనుకున్నాను, కానీ ఇంత లోపల నువ్వు వచ్చేసావు కదా, అందుకే చెప్పలేకపోయాను, అయినా నన్ను క్షమించు ఈసారికి అని చెప్పి అంటూ ఉంటాడనమాట. లేదురా నిన్ను క్షమించడం కాదురా, అసలుకి నేను బ్రతికుండడమే వేస్ట్ రా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఆ యొక్క కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. మరి కిచెన్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆ కిరోసిన్ ఏదో ఉంటుంది కదా, ఆ డబ్బా ఎత్తుకొని మొత్తం పోసేసుకొని అగ్గిపెట్టి వెలిగించుకోబోతున్న టైంలో అందరూ వచ్చి బాను బాను అని చెప్పి కాపాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. అస్సలు వినిపించుకోదు, అంతా పోసేసుకుంటుంది. ఇక దాంతో అక్కడికి దేవా పరిగెత్తుకొని వెళ్ళి ఆమెని చంప మీద కొట్టి, ఏంటి అసలు నువ్వు ఏం చేస్తున్నావు, అసలు అర్థమవుతుందా, అసలు చావడం ఏంటి, ఏదో నేను క్షమించని చెప్తున్నాను కదా అని చెప్పి అంటూ ఉన్న టైంలో ఏంట్రా క్షమించేది, నేను అసలు నా బాధ నీకు అసలు అర్థమవుతుందా, ఒక ఆడపిల్ల జీవితం అంటే నీకు ఎట్లా ఉందిరా, అసలుకి ఆడపిల్ల తల్లిదండ్రులు ఎన్ని కలలు కంటారు తెలుసా వాళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసము. సో అలాంటిది నా తల్లి నా కోసం ఎన్నో కలలు కనింది, కానీ నేను నీ వల్ల అవన్నీ అసలుకి చేసుకోలేకపోతున్నాను, ఎవరిని పెళ్లి చేసుకోలేకపోతున్నాను, ఇప్పుడు నువ్వేమో ఇట్లా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక దేవా వాళ్ళ నాన్న ఇవన్నీ ఆలోచిస్తున్నాడు. ఆల్రెడీ అక్కడ మిథున వాళ్ళ నాన్న బాధపడుతున్నాడు, మిథున జీవితం అట్లా అయిపోయిందని, మళ్ళీ భాను ఇలా చేసుకుంటేసరికి ఇక ఈయన ఇవన్నీ ఆలోచించి వీడిని ఒక చంప మీద ఒకటి కొట్టి, అసలు ఏంట్రా నువ్వు, అసలుకి నీ జీవితం ఏంట్రా దేవా, నీ వల్ల ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి నీకు అసలు అర్థమవుతుందా, అక్కడ చూస్తే మిథునని పెళ్లి చేసుకున్నావు, వెళ్ళి తాళి కట్టే వాళ్ళ నాన్నేమో నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు నీ కొడుకు అని అంటున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయిని చూసి ఈ అమ్మాయికి మాటిచ్చావు, ఇప్పుడు ఈ అమ్మాయి ఏమో ఇట్లాగా కిరోసిన్ పోసుకొని చనిపోవాలని అనుకుంటుంది. అసలు నువ్వు ఏంట్రా, అసలు నీకేమన్నా అర్థమవుతుందా, ఎందుకు మాటిస్తున్నావు, అసలు నీకు జీవితం అంటే అర్థమవుతుందా, ఆడపిల్లల జీవితాలంటే ఇలా చేయడం మంచిదేనా, వాళ్ళ ఉసురు మనకు తగలాలా అని చెప్పి అంటూ ఉంటాడనమాట. అది కాదు నాన్న, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ఆ రోజు ఏదో అలా అయిపోయిందంటే నేనేంట్రా నిన్ను అర్థం చేసుకునేది, నువ్వు మాట ఇవ్వకముందు ఉండాలి, మాట ఇవ్వకముందు ఆలోచించుకోవాలి అసలు ఏం చేస్తున్నాను, అంతేగాని మాట ఇచ్చిన తర్వాత నువ్వు ఇలా అనడం తప్పు. సో నిజంగా నువ్వు మాట ఇచ్చావా లేదా భాను కంటే, అవును నాన్న ఇచ్చానని చెప్పి చెప్తాడనమాట. ఇక ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నా మాటగా వినండి, ఇక నువ్వు భానుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇక స్టన్ అయిపోతాడు ఇక దేవా, అందరూ కూడా స్టన్ అయిపోతారు. నాన్న ప్లీజ్ నాన్న, నేను ఈసారికి ఒకటి నన్ను క్షమించండి నాన్న, ఇంకెప్పుడు నేను ఇలా చేయను, నాకు బుద్ధి వచ్చింది, నేను చేయను అంటున్నా. కానీ లేదురా, నువ్వు ఇక బుద్ధి రావడం కాదు, నిజంగా నువ్వు మాట ఇచ్చావు కాబట్టి ఆ మాటకు నిలబడి నా మాటగా చెప్తున్నాను, నువ్వు ఎట్లాగైనా మిథునని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి నిర్ణయం చేస్తాడు. సరే అమ్మా నువ్వు అంటే భాను వాళ్ళ మదర్కి చెప్తాడనమాట, వాళ్ళ అమ్మగారికి, అమ్మ ముహూర్తం చూసి ఎప్పుడు నిశ్చితార్థానికి మంచి రోజు ఉందో ఆ రోజు మీరు సిద్ధపరచుకోండి అని చెప్తే, అన్నయ్య గారు రేపే ఉందంట నిశ్చితార్థానికి మంచి రోజు అని ఆమె చెప్తుంది. అయితే రేపు ఉదయం నీకు భానుకి నిశ్చితార్థం, అందరూ వినండి చెవులు దగ్గర చేసుకొని, సో ప్రతి ఒక్కరు నా మాటని వినాలి అని చెప్పేసి దేవా కూడా కన్ఫామ్గా చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి ఏంటండి ఇలా అనబోతున్నా, నువ్వు నోరు మూసుకొని ఉండు, సో ఇక్కడ అమ్మాయిల జీవితాలు నాశనం అవ్వడం నేను ఇంకా చూడలేను అని చెప్పేసి ఇదే నా నిర్ణయం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట.
ఇక అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఇక ప్రమోద్ని అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి అనుకుంటూ ఉంటారు, ఏంటండి ఇలా మామయ్య ఇలా డెసిషన్ తీసుకున్నాడు, ఇప్పుడు మిథున జీవితం ఏమైపోతుందో, మిథునకి దేవా అంటే ఇష్టం, దేవాకి మిథున అంటే ఇష్టం, కానీ ఏదో చిన్న మనస్పర్ధలే కదా, ఇప్పుడు కానీ భానుని కానీ పెళ్లి చేసుకున్నాడంటే ఇక వాళ్ళ ఇద్దరి జీవితాలు నాశనం అయిపోతాయి అని అనుకుని ఎట్లా దీన్ని ఆపాలంటే మనం ఏం చేయగలమే, ఇప్పుడు అమ్మా నాన్న కూడా ఒప్పుకున్నారు కదా అని అంటే సరే నేను మిథునకు ఫోన్ చేస్తానని మిథునకు ఫోన్ చేసి చెప్పబోతుంది. నిన్ను కలవాలి మిథున నేను అని చెప్పి చెప్పబోతుంటుంది అనమాట. ఏంటక్క ఎందుకు నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నాను, నువ్వైనా నాకు కాల్ చేసినందుకు thanks అక్క, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారంటే అందరు బాగున్నారమ్మా, నేను నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి చెప్తుంది. మరి రేపు చెప్తుందో లేదో, చెప్పబోయేసరికి ఏం జరుగుతుందో తెలియదు కానీ మొత్తానికి గుడిలో అయితే దేవా భాను నిశ్చితార్థం అయితే జరుగుతూ ఉంటుంది. ఆ గుడికి మిథున కూడా వస్తుంది. ఇక చూడాలి ఆ నిశ్చితార్థం జరుగుతుందా, ఆపేస్తుందా, కథ ఏ మలుపు తిరగబోతుందో అనేది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.